Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము డిఎస్సి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన సైన్స్ & టెక్నాలజీ బిట్ చూడబోతున్నాము. వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి, ఎందుకంటే ఇంపార్టెంట్ బిట్స్ యొక్క కంటెంట్ను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో చూస్తున్న అమృత్ టెక్నాలజీ అంటే ఏమిటి? ఆన్సర్ is D, నీటి నుండి ఆర్సెనిక్ మరియు మెటల్ అయాన్లను తొలగించడం. అమృత్ టెక్నాలజీ అనేది Indian Institute of Technology I I T Madras ద్వారా అభివృద్ధి చేయబడింది. దీని సాంకేతికత ఏమిటంటే నానో స్కేల్ ఐరన్ ఆక్సి హైడ్రాక్సైడ్ను ఉపయోగిస్తారు. అమృత్ అంటే ఆర్సెనిక్ మరియు metal removal by Indian technology. ఇది నీటి నాణ్యత సమస్యలను పరిష్కరిస్తుంది. Next question, solar dynamics observatory ఇటీవల సంవత్సరాల్లో అతిపెద్ద సౌర మంటను గమనించింది. ఇది ఏ రాష్ట్ర ఏజెన్సీకి చెందింది? Answer is C, National Aeronautics and Space Administration. Ny Alesund research base ఇటీవల వార్తలను సృష్టిస్తుంది. ఇది ఏ దేశమో లేదా ఖండంలో ఉంది? Answer is C, Norway. Rotating detonation rocket engine అనే వినూత్న ప్రొపల్షన్ సిస్టమ్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer is B, NASA. B R I thirteen thirty five zero four seven అనేది ఇటీవల వార్తల్లో ఉంది. ఇది dash. Answer is C, galaxy. Fireplay Green Fuels ఇటీవల అభివృద్ధి చేసిన కొత్త జెట్ ఇంధనం యొక్క ప్రాథమిక మూలం ఏమిటి? ఆన్సర్ is B, మానవ మురుగు. చైనీస్ శాస్త్రవేత్తలు ఇటీవల కనుగొన్నట్లుగా భూమి యొక్క అంతర్గత కల్లోలం కారణమవుతుంది. ఆన్సర్ is C, core మరియు మ్యాంటిల్ మధ్య తప్పుగా అమర్చడం. ఇటీవల వార్తల్లో చూస్తున్న ఎక్స్ఆర్ఐఎస్ఎం ఉపగ్రహ మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ is C, x ray కాస్మోస్ను పరిశీలించడం. ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ మలేరియా రహిత దేశంగా ఏ దేశాన్ని ధృవీకరించింది? Answer is A, Cabo Verde. ఇది ఆఫ్రికా యొక్క పశ్చిమ తీరంలో ఉన్న ద్వీపాల సమూహం. పది ద్వీపాలు మరియు అగ్నిపర్వత ద్వీప సమూహం మధ్యస్థ వాతావరణం మరియు విభిన్న భూభాగాలను కలిగి ఉంది. ఇక్కడ జనాభా ప్రధానంగా మిశ్రమ యూరోపియన్ మరియు ఆఫ్రికన్ సంతతికి చెందినవారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో చూసిన ఆల్పెంగ్లో అంటే ఏమిటి? ఆన్సర్ is B, సూర్యుని ద్వారా పర్వత సానువుల ప్రకాశాన్ని కలిగి ఉన్న సహజ దృగ్విషయం. ఇది అంతరిక్ష కేంద్రంలో ఉన్న వ్యోమగామి లోరా ఓహారా హిందుకుష్ సమీపంలోని ఆల్పెంగ్లోను స్వాధీనం చేసుకున్నారు. ఈ దృగ్విషయం సూర్యోదయం లేదా సూర్యాస్తమ సమయంలో సంభవిస్తుంది. ఇది పర్వత సానువులపై గులాబీ, ఎరుపు, నారింజ రంగులో వేయబడింది. సూర్యుని కోణం మరియు వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ రంగులు మారుతూ ఉంటాయి. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న ఐఎన్ఎస్ సంధాయక్ ఎలాంటి నౌక? Answer is A, survey vessel ship. ఈ ఐఎన్ఎస్ సంధాయక్ వైజాగ్లో ప్రారంభించబడింది. ఇది నాలుగు సర్వే నౌకల శ్రేణిలో మొదటిది. ఇది కోల్కతాలో నిర్మించబడింది. దీని ప్రాథమిక ప్రయోజనం పోర్ట్ విధానాలు మరియు నావిగేషనల్ మార్గాల కోసం హైడ్రోగ్రాఫిక్ సర్వేలు, సముద్ర శాస్త్ర డేటాను సేకరిస్తుంది మరియు పరిమిత రక్షణ సామర్థ్యాలతో ఇది హాస్పిటల్ షిప్గా ఉపయోగపడుతుంది. ఇటీవల వార్తల్లో కనిపించే లూపస్ అనే పదం క్రింది వాటిలో దేనికి సంబంధించింది? Answer is A, auto immune వ్యాధి. ఇటీవల సౌండ్ టెక్నాలజీపై ఆధారపడే యాంటీ డ్రోన్ సిస్టమ్ను ఏ ఇన్స్టిట్యూట్ రూపొందించింది? Answer is C, I I T Jammu. Professor Karan Nathwani sound టెక్నాలజీని ఉపయోగించి ఒక వినూత్న యాంటీ డ్రోన్ సిస్టమ్ను అభివృద్ధి చేశారు. ఇది మూడు వందల మీటర్ల పరిధిలో డ్రోన్లు, విమానాలు మరియు పక్షులను గుర్తిస్తుంది. దీని యొక్క ప్రత్యేకత ఇది. ఇటీవల వార్తల్లో కనిపించే ఓపెన్ ఏఐ సోరా అంటే ఏమిటి? Answer is C, A I model text ప్రాంప్ట్ను వీడియోగా మార్చగలదు. ఇటీవల ప్రపంచంలోని మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి నాసా మరియు ఏ దేశ అంతరిక్ష సంస్థ చేరాయి? Answer is A, Japan. JAXA అనేది జపాన్ మరియు నాసా యొక్క అంతరిక్ష సంస్థ. ఇది ప్రపంచంలోని మొట్టమొదటి చెక్క ఉపగ్రహం లిగ్నోసాట్ను ఉపయోగ ప్రయోగించారు. ఇది బయోడిగ్రేడబుల్ మ్యాగ్నోలియా కలపతో తయారు చేయబడింది. దీనిని జపనీస్ భాషలో హూనోకి అని పిలుస్తారు. ఇది క్యోటో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఈ ఉపగ్రహాన్ని అభివృద్ధి చేస్తున్నారు. స్పేస్ స్టిమ్యులేటింగ్ ల్యాబొరేటరీలలో నిర్వహించబడ్డాయి వీటి పరీక్షలు. ఇటీవల వార్తల్లో పేర్కొన్న అనువాది ని అంటే ఏమిటి? ఆన్సర్ is C, A I సాధనము. ఐఐటి మద్రాస్ ఇటీవల ఏ సంస్థతో కలిసి గర్భిణీ జిఏ టూ ఏఐ మోడల్ను అభివృద్ధి చేసింది?
Answer is A Translation Health Science and Technology Institute. ఇటీవల వార్తల్లో పేర్కొన్న హైపర్ అంటే ఏమిటి? Answer is C A I powered media generation tool. ఇటీవల ఏ దేశం పంది నుండి జీవించి ఉన్న మానవునికి జన్యుపరంగా మార్పు చెందిన కిడ్నీని మొట్టమొదటిసారిగా మార్పిడి చేసింది? Answer is A United States. Start two thousand twenty four అంతరిక్ష కార్యక్రమం ఇటీవల ఏ సంస్థ ద్వారా ప్రారంభించబడింది? Answer is ISRO. ఇటీవల వార్తల్లో చూసిన కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Tamil Nadu. ఇది నూట ఇరవై ఐదవ సంవత్సరం జరుపుకుంటుంది. నైన్టీన్ నాట్ నైన్లో జాన్ ఎవర్షెడ్ యొక్క ఎవర్షెడ్ ఎఫెక్ట్ యొక్క ఆవిష్కరణతో ఖ్యాతి పొందింది. ఇది భూమి యొక్క వాతావరణంపై సూర్యుని ప్రభావాన్ని అర్థం చేసుకోవడంలో కీలకమైన సూర్యగ్రహణాలు, సూర్యరశ్మి మరియు సౌరమంటలను అధ్యయనం చేయడంలో ఇది కీలక పాత్ర వహిస్తుంది. Thank you.